మనలో ప్రతి ఒక్కరం కూడా ఈ విషయం పట్ల కాస్త అవగాహన కలిగి ఉండాలి. ఏంటంటే పెయిన్ కిల్లర్స్ గురించి. ఏ చిన్నపాటి తలనొప్పి వచ్చినా, నడుము నొప్పి వచ్చినా డైరెక్ట్గా కొంతమంది డాక్టర్స్ని అడిగి, మరి కొంతమంది అడగకుండానే ఆన్లైన్లో ఈ మధ్య ఆర్డర్స్ అనేది సులభతరం అయిపోయింది కదా, ఆర్డర్ పెట్టేయటం, మింగేయటం, తాత్కాలిక ఉపశమనాలకు అలవాటు పడే జీవితం అయిపోయింది మంది. సో తద్వారా జరిగేటటువంటి విపరిణామాలు కొన్ని షార్ట్ టర్మ్లో, కొన్ని లాంగ్ టర్మ్లో మనకి ఫేస్ చేయాల్సి ఉంటుంది. దయచేసి ఈ పెయిన్ కిల్లర్స్ జోలికి పోకూడదని ఎన్నో సంస్థలు చెప్తా ఉన్నాయి, ఎంతమంది డాక్టర్లు మొత్తుకుంటూ ఉన్నారు, అయినా కూడా వినడం లేదు. కొంతమంది డాక్టర్లు కూడా, ఆ డాక్టర్లు అంటే ఈ ఆర్ఎన్బి డాక్టర్లు లాంటి వాళ్ళు ఊర్లలో తిరుగుతున్న వాళ్ళైతే సంచుల్లో ఈ పెయిన్ కిల్లర్స్ పట్టుకుని తిరిగేస్తూ ఉంటారు. వాళ్ళకి అప్పటికప్పుడు డబ్బులు వస్తాయి కదా, ఈ మంచి డాక్టరు నొప్పి తగ్గిపోయింది ఇమీడియట్గా అనేలాగా ఒక రెస్పాన్స్ కూడా జనాల నుంచి రావడంతో వాళ్ళ పేరు కూడా అలాగే బాగానే ఉంటుంది. కానీ ఒరిజినల్గా వాళ్ళు జనాల యొక్క ఆరోగ్యంతో ఆటలాడుతూ ఉన్నారు. వీటిని ప్రభుత్వాలు కంట్రోల్ చేయాలి. సో ఈ కంట్రోల్ చేయాల్సినటువంటి ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ ఉంటాయి. సరే, అది పక్కన పెడితే మనం అవగాహనతో ఉండాలి కదా. తాజాగా జరిగినటువంటి ఒక ఘటన ఎంతటి భయంకరంగా ఉందో చూడండి. పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్ తీసుకోవడం వల్ల ఓ మహిళకు ఊహించలేని పరిస్థితి ఏర్పడింది. ఓ మహిళకు ఒళ్ళు నొప్పుల గురించి క్వాక్ డాక్టర్, ఇతను అన్సర్టిఫైడ్ డాక్టర్, అతడి వద్దకు వెళ్తే త్వరగా ఉపశమనం కలిగించేందుకు పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్లు ఇచ్చాడంట. ఉత్తరప్రదేశ్కు చెందినటువంటి ఓ ముప్పై రెండేళ్ల మహిళకు వేసినటువంటి పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్ వల్ల ఇప్పుడు ఆమె చేతిని కోల్పోయే పరిస్థితి కోల్పోయింది. Lucknow K G M U chief surgeon Syed ఈ విషయాన్ని వెల్లడించారు. తేలికపాటి నొప్పికే intra arterial pain killer inject చేయటం వల్ల ఇలా జరిగిందంట. చూసారా? సో దయచేసి ఈ పెయిన్ కిల్లర్స్ జోలికి, నిషేధిత మెడిసిన్స్ కొన్ని ఉన్నాయి, ఇప్పటికీ దొరుకుతూ ఉన్నాయి మార్కెట్లో, వాటి జోలికి పోకండి. ప్రతిదీ కూడా ఒక సర్టిఫైడ్, ఒక అనుభవజ్ఞుడైనటువంటి డాక్టర్ పర్యవేక్షణలో వారిని అడిగి పదిసార్లు క్రాస్ చెక్ చేసుకొని ఈ ఔషధ సేవనం చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.